రెండు లిస్టులు, ఇప్పుడు మూడో లిస్టు కూడా. కాబట్టి బీజేపీతో పొత్తు కావాలి కానీ బీజేపీ కోరుకున్న స్థానాలు ఇవ్వడం అనేటువంటిది అవసరం లేదు, ఇచ్చే ఉద్దేశం లేదు. అందుకోసమే మూడో లిస్టు రిలీజ్ చేశారు, కరెక్ట్గా చర్చలు జరుగుతూ ఉండగా.
ఇదంతా బాబు గారి వ్యూహమేనా? తెలిసే జరుగుతుందా? బీజేపీకి ముందే తెలుసా?
అది బాబు గారి వ్యూహం అట్లా ఉంటుందని కూడా బీజేపీకి తెలుసు.
అదే అంటున్నాను.
కాకపోతే రాష్ట్ర నాయకత్వాన్ని తెలుసు కానీ జాతీయ నాయకత్వాన్ని తెలియదు.
ఇక్కడ వాళ్ళకి తెలుసు. పురంధేశ్వరి గారు చంద్రబాబు కలిసి ఇదంతా చేస్తున్నారు అనేది కూడా నా ప్రచారం.
నేను ఇట్లా అనుకోను, పాపం ఆవిడ మధ్యలో ఆటలో అట్టి పండులాగా తయారైపోయారు. ఆవిడని అడిగింది ఏంటంటే అధిష్టానం ఇదిగో బాబు ఈ సెగ్మెంట్లు ఇస్తానంటున్నాడు, అతను చెప్తున్న నేరేటివ్ ఇది ఉంది, మీరేంటని అడిగితే అప్పుడు సార్ సార్ మనకి ఆ నియోజకవర్గాలు పనికిరావు, ఈ అడగండి అని చెప్పేసి అధినాయకత్వానికి ఆమెకు చెప్పే బాధ్యత తీసుకున్నదే తప్పించి ఆమె ఎక్కడా కూడా ఈవిడ వాళ్ళ మీద ప్రెషర్ చేసే సీన్ వాళ్ళు ఇవ్వాల, ఈవిడ తీసుకోలేదు. చంద్రబాబుతో కుమ్మక్క అవ్వడం అనేటువంటిది అసాధ్యం అక్కడ.
స్టేట్ బీజేపీ చీఫ్గా ఉండి మా లిస్ట్ ఇది, మాకు ఇదే కావాలని మేము పట్టుబడితే టీడీపీ తగ్గే అవకాశం ఉండదా?
అంటే అట్లాగే ఇక్కడ పెట్టదు కదా, భారతీయ జనతా పార్టీలో అట్లా ఉండదు, జాతీయ నాయకత్వమే ఇన్వాల్వ్ అవుతుంది, దానివల్లనే సమస్య వచ్చింది.
అంటే నెంబర్ అంటే వాళ్ళు చెప్పేశారు కానీ అభ్యర్థుల విషయంలో వీళ్ళదే.
సీట్లు కూడా వాళ్ళే చేస్తున్నారు.